వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం శివాజీ చౌక్ రోడ్డు మార్గంలో గల సానియా రెగ్జిన్ సోఫా రిపేర్ సెంటర్ నందు ప్రమాదవశాత్తు ఉదయం అగ్నికి దగ్ధమై పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. పక్కనే ప్రైమరీ స్కూల్ వేదిక్ విశిష్టత స్కూల్ ఉండడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు గమనించి వెంటనే అక్కడున్న తొంభై ఎనిమిది మంది విద్యార్థులను బయటకు పంపించేశారు. ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రక్రియ ప్రారంభించింది. పదిహేను నిమిషాలలోనే ఫైర్ ఇంజన్లో ఉన్న వాటర్ అయిపోవడంతో మంటలు అదుపు చేయలేకపోయారు. అక్కడున్న స్థానికులు కూడా ఫైర్ సిబ్బందిపై మండిపడ్డారు. స్కూల్లో ప్రమాదం చోటు చేసుకుంటే ఎలా అని ఫైర్ సిబ్బందిని ప్రశ్నించారు. వెంటనే మరొక ఫైర్ ఇంజన్ను పంపించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ఫర్నిచర్లో అన్ని అగ్నికి ఆహుతై గడ్డి, సోఫా, రెగ్జిన్ సామగ్రి ఉండడంతో మంటలు బాగా వ్యాపించాయి. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ప్రజలను అదుపు చేశారు. సుమారు రెండు లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందని యజమాని పేర్కొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు మా వేదిక్ విశిష్ట స్కూల్ ప్రిన్సిపల్ సార్ అండ్ వేరే స్టాఫ్ మెంబర్స్ కలిసి ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్లో పిల్లల్ని చూడడానికి వచ్చినాం మేము. అంతలోనే పక్కలో ఒక సోఫా సెట్ వాళ్ళు ఫైర్ అయితే అది చిన్నగా ఫైర్ అయినప్పుడే ఇదేదో ప్రమాదం కొంచెం ఉందని చెప్పేసి మా పిల్లల్ని ముందు జాగ్రత్తగా ఇక్కడ ఉన్న సెకండ్ ఎగ్జిట్ నుంచి వెళ్ళి మా హయ్యర్ బ్లాక్కి అందరినీ సేఫ్గా మేము పంపించడం జరిగిందండి. సో ఇక్కడ మాత్రం అది వాళ్ళకు అన్కంట్రోల్గా అయిపోయింది కాబట్టి వాళ్ళు ఫైర్కి ఫోన్ చేసినారు. మేము కూడా ఫైర్కి కాల్ చేసినాము, పక్కనే అవుతుంది ఇదేదో ప్రమాదం ఉందని చెప్పేసి ఫైర్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. సో ఇప్పుడైతే మా పిల్లలకు కానీ మా స్కూల్ వాతావరణంలో ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదండి. అక్కడైతే ఫైర్ అయితే స్కూల్ ప్రెమిసెస్ బయట అయింది అది.
ఎన్ని గంటలకు జరిగింది? ఎన్ని గంటలకు జరిగింది?
అప్రాక్సిమేట్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ మధ్యలో అయిందండి.
ఎంతమంది వచ్చారు ఈరోజు స్కూల్ పిల్లలు?
ఉన్న మా దగ్గర ninety ninety five members students ఉన్నారు అండ్ ఫోర్ స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు అండ్ ఇద్దరు ఆయాస్ ఉన్నారు. అండ్ అన్ఫార్చునేట్లీ మేము కూడా ఈరోజు మార్నింగ్ ఇక్కడనే ఉన్నాము. మా జెంట్ స్టాఫ్ ఇద్దరు జెంట్ స్టాఫ్ ఉన్నారు అండ్ హెడ్ మాస్టర్ సార్ నేను ఇద్దరం కలిసి ఇక్కడనే ఉన్నాం కాబట్టి అది కొంచెం మేము మా పిల్లల్ని మేము సేఫ్ చేసుకోగలిగాము.
అంతే. సో మరి పోలీస్ వాళ్ళకి ఏమైనా సమాచారం ఇచ్చారా మీరు ఇప్పటివరకు?
మా పీటీ సార్ కూడా హండ్రెడ్కి కాల్ చేసిండు, హండ్రెడ్కి కాల్ చేసి ఫైర్ వాళ్ళకు కూడా చెప్పేసిండు.
హ్మ్.
సో వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చేసారు.
कौन सा सिगरेट विगरेट फेंक रहता है?
तुम यहाँ पे पहले यहाँ बाहर जलाएगा थे नाची चा तुम यहाँ पे बाहर जलाएगा थे ना थोड़ा।
निसार भाई, हाँ। नहीं जला, मैं बाहर जला पैसा।
షాప్ పేరు ఏం పేరే?
बाहर रोड पे जला।
షాప్ పేరు షాప్ పేరు ఏం పేరు?
सानिया रेजिन।
సానియా.
मैं यहाँ बारह साल हुआ, पहले यहाँ था, वहाँ से शिवाजी चौक।
ఆ, आपका रहमान रहमान आपका नाम?
मोहम्मद अब्दुल रहमान।
अरे दो चार बोरा रहे तो मारने लगाओ तो पाइप लगाओ सारे।
ఇంత పెద్ద ఏరియా ఉంది,
दो चार बोरा रहे तो पानी तो मारेंगे काम।
పక్కన స్కూల్ ఉన్నది, ఎట్లయితే చెప్పండి? ప్రీ ప్రీ ప్రైమరీ స్కూల్ ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా అవుతుంది? ఒక్క బండి ఫిఫ్టీన్ మినిట్స్ వస్తుందని వాళ్ళకి తెలుసు. లే ఫిఫ్టీన్ మినిట్స్ ఒక బండి వస్తుందని తెలుసు. అయినా కూడా ఇప్పుడు ఒక ఇంతమంది
जाओ जाओ निकलो।
निकलो निकलो। बाजू प्रताप भाई, बाजू स्कूल है, बाजू स्कूल है, छोटे बच्चे पंद्रह मिनट गाड़ी काम करता बोल के उनको मालूम है। पंद्रह मिनट के बाद काम और एक, एक गाड़ी का लगता है, स्पेयर में रखना नहीं गाड़ी। फिर अगर पंद्रह मिनट में आग नहीं बुझी, बाजू स्कूल को लगी तो क्या करना? बकेट से डाल दे, कैसा लाते, हाइट नहीं करते गाड़ी, एक ही गाड़ी है, कैसा होता बोलो? एक गाड़ी स्पेयर में रखना, आप पानी ला बोले तो अंताराम जाना, गोतापुर जाना बोले तो बाजू बच्चों को दूध पिलवा दो।
क्या करता पाप बेचारा प्रताप भाई, उन पुलिस वाले हैं, फायर वाले पूछो आप।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.